క్వాలిటీ మీద క్యాటలాగ్ డిజైనర్ కొత్త మోడల్స్ వచ్చాయండి. ఆ మోడల్ చూపిస్తాను. ఏమండి, వీడియోలోని మోడల్స్ మంచి మంచి మోడల్స్ ఉన్నాయి. మన వీడియోలో చూపించినవి కాకుండా మనం అన్ని వీడియోలో చూపించలేము కనుక షాపులో సరికొత్త మోడల్స్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉన్నాయండి. మీ షాపుకి వచ్చి మీరు చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చండి. మన Sai Siva Lakshmi Vinayaka మోడల్స్ పెట్టిన పేరు, రేట్లు కూడా తక్కువగా ఇచ్చే షాప్ అండి. మీరు షాప్కి వచ్చి చూసుకుంటే మంచి మంచి రకాలు, మంచి మంచి రేట్లు నేను తగ్గించిస్తున్నానండి. అంటే కొత్త కలెక్షన్ వచ్చిందండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్, డైలీ మంచి మంచి కలెక్షన్ నేను తెప్పిస్తున్నాను. ప్రతిరోజు కలెక్షన్ ఉంటుందండి. మీరు ఈ వీడియోలో పెట్టారు, స్టాక్ అయిపోయింది, మళ్ళీ మేము వెళ్తా ఉండదు అని అనుకోక్కర్లేదండి. మీరు వచ్చే సమయానికి మంచి మోడల్స్ ప్రతిరోజు మా షాప్లో సప్లై చేయబడుతుంది. మీరు వచ్చి తీసుకొచ్చండి. ఏంటంటే ఇప్పుడు మనం వీడియోలో చూపించే ఐటమ్ చాలా సూపర్ ఐటమ్ అండి. ఇదిగో ఇలా చూడండి, ఇదిగోండి, ఇది మనకి swaroski బార్డర్కి వస్తుంది. మంచి జార్జెట్ క్వాలిటీలో ఇచ్చారండి ఇది. ఇదిగోండి, ఇలా మొత్తం ఎలా వస్తుందండి సారీ బార్డర్ అంతా ఎలా వస్తుందండి. ఇది బ్రాండెడ్ కంపెనీదండి. ఇది ఇలా వస్తుందండి సారీ డిజైన్ అంతా ఇలా వస్తుంది. చాలా చాలా బాగుండే ఐటమ్, క్వాలిటీ మెత్తగా ఉండే క్వాలిటీ. swaroski sorry అంత ఇచ్చారు. చీరా జాకెట్ వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ ఏమో ఇలా ప్లెయిన్ ఇచ్చారండి. పళ్ళు ఏమో ఇలా పెద్ద పెద్ద ఫ్లవర్ ఇచ్చారండి. పళ్ళుకి ఇట్లాగ ఇచ్చారు. దాంతో కట్ వర్క్ చేశారు సారీ అంతా. ఈ బార్డర్ కూడా మీకు మొత్తం కట్ వర్క్ తో ఇచ్చారండి. ఇలాగా అంటే ఇంత క్రితం వచ్చిన మోడల్కే కట్ వర్క్ లేదండి. ఇది కొత్తగా లేటెస్ట్ గా మంచి జార్జెట్ క్వాలిటీలో మంచి మంచి డిజిటల్ ప్రింట్ తో తయారు చేసిన ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది. మీరు ఇటువంటి ఐటమ్ తీసుకెళ్తే అండి, కొత్త ఐటమ్ తీసుకెళ్తే సేల్ చేసుకున్న వాళ్ళకి సరుకు వెంటనే ఆగదండి, వెంటనే అయిపోతుందండి. ఇటువంటి ఐటమ్ తీసుకెళ్ళండి, చాలా బాగుంటుంది. ఇందులో మనకి 4 కలర్స్ వస్తాయండి. 4 కలర్స్ తీసుకోవాలండి. ఇందులో ఒక సారీ కానీ 2 సారీస్ కానీ మా షాప్ నుంచి ఇవ్వబడదండి. Sai Siva Lakshmi Vinayaka Textiles రాదండి. ఇందులో ఇంకా మనకి డిజైన్స్ కూడా చాలా అవైలబుల్ గా ఉన్నాయండి. ఆ డిజైన్స్ కూడా నేను చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఇచ్చారండి. ఇందులో కూడా 4 కలర్స్ ప్యాకింగ్ వస్తుందండి. ఇట్లాగా ఇలా చూడండి, ఇలాగా కలర్స్ మారుతాయండి. మీకు ఎప్పుడైతే మీకు డిజైన్ మారిందో, ఈ సారీ డిజైన్ మారిందో కలర్స్ కూడా మారుతూ ఉంటుంటాయి. తర్వాత ఇదిగోండి, ఇది ఒక డిజైన్ ఇచ్చారు. ఈ డిజైన్ కూడా బాగుందండి. ప్రతి డిజైన్ కూడా మంచి డిజైన్స్, అంటే స్టాక్ చాలా ఉంది. మీరు ఈ వీడియో చూసిన వెంటనే వచ్చేస్తే అండి, మంచి మంచి ఐటమ్ మీకు నచ్చే కొన్ని మంచి మంచి ఐటమ్, మంచి మంచి డిజైన్స్, మీకు నచ్చే డిజైన్స్ మీరు తీసుకువెళ్ళొచ్చు అండి. అయిగోండి, డిజైన్ ఫ్లోరల్ డిజైన్ అయితే మటుకు చాలా చక్కగా ఉందండి. కలర్స్ ఫుల్ డార్క్ కలర్స్ అండి. ఇందులో బ్లాక్ అది రాదండి. మన శ్రావణ మాసం సందర్భంగా బ్లాక్ లేకుండా మన అన్ని పర్చేస్ చేయడం జరిగిందండి. ఇదిగోండి, ఇలా కలర్స్ అండి, ఇలా 4 కలర్స్ అండి. ఇది ఫుల్ డార్క్ షార్ట్ వస్తుంది. మంచి మంచి డిజైన్స్ వస్తున్నాయండి. ఇదిగోండి, ఇది కూడా డిజైన్స్ చాలా బాగుందండి. ఇలా ఐటమ్ అయితే చాలా సూపర్గా ఉందండి. ఇటువంటి ఐటమ్ కోసం మన షాప్కి వచ్చేయండి. రేట్లు ఎవరికన్నా కావాలంటే అండి వాట్సాప్లో ఫోటో పెట్టి నన్ను రేట్ అడగండి, నేను వెంటనే చెప్తాను. హోల్సేల్ కస్టమర్లకి ఇబ్బంది లేకుండా రేట్ నేను రివ్యూ చేయట్లేదండి ఈ ఐటమ్. ఏమండి, తర్వాత ఐటమ్ చూద్దామండి.
తర్వాత ఇది ఒక ఐటమ్ అండి. ఇది బనారసి ఫ్యాన్సీ ఐటమ్ లో కొత్తగా వచ్చిన ఐటమ్ అండి. ఇది బనారసి ఫ్యాన్సీ అండి. ఇది ఇందులో మనకి 6 కలర్స్ ఇచ్చారండి. 6 కలర్స్ ఎట్లా ఇచ్చారంటే అండి, దీనికి సారీస్ కి మనకి బ్రష్ ప్రింట్ చేశారండి. బ్రష్ ప్రింట్ చేసేసి దాని మీద ఆర్యా వర్క్ అంటారు కదండి, ఈ వర్క్ లైఫ్ లో పొడవని వర్క్ అండి ఇది. ఇదిగోండి ఇలా ఆర్యా వర్క్ మీకు సారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇదిగోనండి ఇలా దీన్ని ఆర్యా వర్క్ అంటారండి. సారీ అంతా వస్తుందండి. ఇదిగోండి ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. 6 కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చారండి. ఇదిగోండి దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా డిజిటల్ బ్లౌజ్ ఇచ్చారండి. దీనికి ఫ్లోరల్ డిజైన్. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి సారీ అయితే మటుకు ఓవరాల్ గా అయితే లుక్ అయితే మటుకు చాలా అదిరిపోయే కలెక్షన్ ఇచ్చారండి. ఇదిగోండి కలెక్షన్ అయితే మటుకు చాలా సూపర్ ఫైన్ గా ఉందండి. మోడల్ చాలా సూపర్ గా ఉందండి. మొత్తం సారీ పళ్ళుకి నుంచి మొత్తం బార్డర్ వర్క్ అంతా ఆర్యా వర్క్ చేశారు. తర్వాత మీకు ఇదిగోండి ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం సారీ అంతా ప్రింట్ ఇలాగా గులాబీ ఫ్లవర్ ఇచ్చారు. ఇదిగోండి మొత్తం అంతా ఆర్యా వర్క్ ఈ టైప్ లో ఇచ్చారండి. క్వాలిటీ అయితే మటుకు లైట్ వెయిట్ వస్తుందండి. మొత్తం ఫ్యాన్సీ ఐటమ్ అండి, బనారసి ఫ్యాన్సీ ఐటమ్ అండి. ఇదిగోండి చూసుకోండి, చాలా బాగుందండి ఐటమ్. కలెక్షన్ అయితే మటుకు కొత్త కలెక్షన్ వచ్చేసిందండి మన Sai Siva Lakshmi Vinayaka Textiles కి. మీరు లేట్ చేయకుండా మన వీడియో చూసిన వెంటనే మన షాప్కి వచ్చేస్తే అండి మీకు నచ్చే ఐటమ్ వెంటనే దొరుకుతుందండి. మీరు లేట్ చేయకండి. మన Sai Siva Lakshmi Vinayaka collection అదిరిపోయే కలెక్షన్ వచ్చిందండి. ఇందులో 6 కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. మీకు ఒకసారి కలర్స్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను, ఇలా చూసుకోండి. ఇది గ్రీన్ మ్యాచింగ్ ఇచ్చారండి. ఇదిగోండి స్కై బ్లూ కలర్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ కలర్స్ అండి. ఇది ఫ్యాన్సీ కలర్స్ ఇచ్చారండి. బాదం పిస్తా కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. తర్వాత ఇది లైట్ వైలెట్ కలర్ ఇచ్చారండి. ఇది కూడా సూపర్ గా ఉందండి కలర్. తర్వాత ఇదిగోండి లక్స్ గ్రీన్ ఇచ్చారండి. ఈ కలర్ కూడా అదిరిపోయిందండి కలర్. అన్ని కూడా క్లాసిక్ కలర్స్ తో 6 కలర్స్ మ్యాచింగ్ అదిరిపోయే కలర్స్ ఇచ్చారండి. కలర్స్ కాంబినేషన్ అదిరిపోయిందండి. మీరు సరుకు లేట్ చేయకుండా మీరు మన షాప్కి వచ్చి Sai Siva Lakshmi Vinayaka Textiles వచ్చి అన్ని పర్చేజ్ చేసుకుంటే అండి మంచి లాభాలు మీ వెంటే ఉంటాయండి. తర్వాత ఐటమ్ చూద్దామండి. తర్వాత ఇది ఒక కొత్త మోడల్ అండి. ఇది కొత్తగా వచ్చిన మోడల్లో లేటెస్ట్ కలంకారీ స్టైల్ డిజైన్ అండి. ఇది అంటే ఈ టైప్ ఆఫ్ డిజైన్ ప్రత్యేకించి నేను బెల్లి బెల్లే పర్చేజ్ చేయడం జరిగిందండి. ఇది మొత్తం అంతా బార్డర్ అంతా మీకు ఒక సింగిల్ సారీ నేను చూపిస్తాను చూడండి. ఈ బార్డర్ తర్వాత ఇంకోండి ఇది ఇలా చూడండి. ఇదంతా మనకి బార్డర్ జాకెట్ బార్డర్ వస్తుందండి. ఇది అంటే జాకెట్ బార్డర్ అంటే అర్థం ఏంటంటే అండి మీకు పాడవదండి, ఇది పీస్ రాదండి. మీరు ఎలా వాడినా సరే ఇలా ఇదిగోండి తిరిగేసి కూడా మీకు పైన ఎలా ఉందో మీకు తిరిగేసినా కూడా అలాగ వస్తుందండి. మీకు ఈ టైప్ ఆఫ్ జకాట్ బార్డర్ అంటారు. ఈ బార్డర్ అయితే మీకు పాడవదండి. క్లాత్ అయితే కూడా స్మూత్ క్వాలిటీ అయితే ఇచ్చారండి. ఇది మెటీరియల్ చాలా బాగుంటుందండి. ఇది మెత్తగా ఉంటుందండి క్లాత్. ఇలా మీకు చూపిస్తాను చూడండి. చాలా లైట్ వెయిట్ లో వచ్చింది. క్లాత్ మెత్తగా ఉంటుంది. సారీ అంతా మన కలంకారీలో వర్లీ డిజైన్స్ ఇచ్చారండి. ఇది చాలా ఫేమస్ డిజైన్స్. ఇది చాలా బాగుంటుందండి. బార్డర్ కూడా మీకు ఈ శారీకి మ్యాచింగ్ లుక్ తో చక్కగా చాలా బాగా చేశారండి. మీకు పళ్ళు ఒకటి వచ్చి పళ్ళు కూడా చూపించేస్తున్నాను. ఇదిగోండి పళ్ళు అయితే ఇలా ఇచ్చారండి.
ఇదిగోండి పళ్ళు డిజైన్ అయితే మొత్తం అంతా ఇలాగ ఇచ్చారు. చాలా బాగా చేశారండి పళ్ళు డిజైన్. దీంట్లో మొత్తం అంతా ఎలిఫెంట్ ఇచ్చారు, హౌస్ ఇచ్చారు, అన్నీ ఉన్నాయండి. ఇందులో వర్లీ డిజైన్ కూడా చాలా బాగా ఇచ్చారండి. ఇదిగోండి ఇలా చూడండి, ఇదిగోండి డిజైన్ అయితే మటుకి అదిరిపోయిందండి. కలర్స్ కూడా 6 కలర్స్ కాంబో కూడా చాలా బాగుందండి. ఇదిగోండి ఇలా చూడండి, చాలా చక్కగా నీట్ గా ఉందండి డిజైన్. అదిరిపోయే కలెక్షన్ మన సాయి శివ లక్ష్మీ వినాయకులు వచ్చేసిందండి. వచ్చే శ్రావణ మాసం సందర్భంగా కొత్త కొత్త collection daily up to date కింద మంచి మంచి ఐటమ్స్ ఎప్పటికప్పుడు రివ్యూ అవుతూ ఉంటాయండి. వీడియోలు చేయలేదని మీరు ఐటమ్ లేదని అనుకోవద్దు. మా దగ్గరికి వచ్చే కస్టమర్లు అందరూ కూడా నేను చెప్పేది ఏంటంటే ఎప్పుడో స్టాక్ ఉంటుందండి. కొత్తగా ఎవరైనా వచ్చేవాళ్ళు కూడా ఎప్పటికప్పుడు కొత్త స్టాక్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉంటుందండి. ఇదిగోనండి బ్లౌజ్ పీస్ అండి, ఇది చాలా చక్కగా ఇచ్చారండి. చాలా సూపర్ గా ఉందండి. మోడల్ అయితే మటుకి నెంబర్ 1 మోడల్ అండి. కలెక్షన్ అయితే మటుకి అదిరిపోయే కలెక్షన్ అండి. సాయి శివ లక్ష్మీ వినాయక కలెక్షన్ అయితే మటుకి నెంబర్ 1 కలెక్షన్ ఉందండి. వెయిట్ చేయకండి. శ్రావణ మాసం సందర్భంగా కలెక్షన్ అయితే మటుకి కొత్త కలెక్షన్ ఎప్పటికప్పుడు వస్తూనే ఉందండి, వచ్చిందండి. ఇలా ఐటమ్స్ ఇలా క్యాటలాగ్లో చాలా రకాలు ఉన్నాయండి. వీడియోలు ఎంత అయిపోతుంది దాని గురించి నేను కొద్దిగా మీకు 3 ఐటమ్ 4 ఐటమ్ చూపిస్తానండి. తర్వాత మళ్ళీ వీడియోతో మళ్ళీ నేను కలుసుకుందామండి. నమస్కారం అండి. మంచి వీడియోతో మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.